Hi friends, welcome to Ramu traveller. Present వచ్చేసి మనం Lepakshi temple దగ్గర అయితే ఉన్నాం. ఈ టెంపుల్లో చూడవలసిన ప్రదేశాలు చూస్తూ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. పదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, లేపాక్షిలో చూడవలసిన ప్రదేశాలు జటాయువు, శ్రీ వీరభద్రుని దేవాలయం, ఏకశిల నాగలింగం, ఏకశిల నంది. మనం ఈ ఫోర్ ప్లేసెస్ని అయితే లేపాక్షిలో కవర్ చేయవచ్చు. లేపాక్షికి డైరెక్ట్గా బస్సు కానీ ట్రైన్ కానీ లేదు. మనం Lepakshi వెళ్ళాలంటే ఫస్ట్గా హిందూపూర్ టౌన్కి అయితే చేరుకోవాలి. హిందూపూర్ నుంచి Lepakshi ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. హైదరాబాద్ మరియు విజయవాడ నుంచి బస్ ఫెసిలిటీస్ అయితే హిందూపూర్కి అయితే ఉంది. హిందూపూర్ నుంచి మనం జస్ట్ ట్వెల్వ్ కిలోమీటర్స్ వెళ్తే ఈ Lepakshi temple అయితే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మనం లేపాక్షిలో ఫస్ట్గా శ్రీ వీరభద్రుని టెంపుల్ని చూద్దాం పదండి. వీరభద్రుని టెంపుల్లో చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఫస్ట్గా Hanging Piller, ఏకశిల నాగలింగం, సీతాదేవి పాదాలు, నాట్య మండపం, అలానే ఏకశిల నంది విగ్రహం. సో మనం ఒకదాని తర్వాత ఒకటి చూస్తూ వాటి గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్ని సపోర్ట్ అయితే చేయండి. స్కంద పురాణం ప్రకారం Lepakshi వీరభద్రుని ఆలయం నూట ఎనిమిది శైవ క్షేత్రంలో ఇది ఒక దేవాలయం. మనకు ఎదురుగా కనిపిస్తున్నదే అండి శ్రీ వీరభద్రుడు స్వామి. మనకు లోపల గర్భగుడిలో వీడియో అయితే అలో లేదు. మనం ఇక్కడ నుంచే వీడియో అయితే తీసాము. ఆ వీరభద్రుని స్వామిని అందరైతే దర్శించుకోండి. పదహారవ శతాబ్దంలో విజయనగర కోశాధికారైన విరూపన్న తన తమ్ముడు వీరన్న డెబ్బై స్తంభాలతో ఈ వీరభద్రుని ఆలయాన్ని నిర్మించారు. ఈ డెబ్బై స్తంభాల మధ్యలోనే నాట్య మండపమునైతే నిర్మించారు. ఆ స్తంభం మీద చూడండి, మనుషులు ఎలా ఉంటారో అలానే ఆ విగ్రహాలను చెక్కించారు. ఈ నాట్య మండపంలో ఈ నాట్యం చేస్తున్న వారికి వాయిద్యాలు వాయించే విధంగా ఎంత చక్కగా చెక్కారో చూడండి ఈ విగ్రహాలను. శివపార్వతులు వచ్చి చూస్తున్నట్లుగా నిర్మించారు ఈ నాట్య మండపం.
ఈ డెబ్బై స్తంభాలలోనే Lepakshi కి హైలైట్లో ఉన్న Hanging Piller అయితే ఉంది, గాలిలో తేలాడే స్తంభం. పదండి చూద్దాం. డెబ్బై స్తంభాలలో ఒక స్తంభం గాలిలో తేలాడుతూ ఉంటుంది. ఇలా ఎందుకు నిర్మించారంటే ఏ కారణాల వలన అయినా ఈ మండపం కూలిపోయే పరిస్థితి వస్తే, అంటే భూకంపాలు ప్రకృతి వైపరీత్యాల వలన కూలిపోయే పరిస్థితి వస్తే ఆ సమయంలో ఈ గాలిలో తేలాడే స్తంభం కిందకు ఆనుకొని ఏ ఒక్క స్తంభం పడిపోకుండా సపోర్ట్ అయితే ఇస్తుందంట. ఫ్రెండ్స్, ఈ గాలిలో తేలాడే స్తంభం కింద ఒక కర్చీఫ్ పెట్టేసి అవతలకైతే తీశాము. ఎలా ఉందో చూడండి. ఫ్రెండ్స్, మనం ఈ టెంపుల్లో పైన టాప్కు చూస్తే మొత్తం రామాయణంనైతే చాలా క్లారిటీగా డీటెయిల్స్గా వివరించారండి. మనకు అప్పటి కాలంలోనే ఇంత క్లారిటీగా వివరించారో చూడండి పై టాప్కు. చాలామంది Lepakshi లో హైలైట్ ఈ Hanging Piller ఒకటే అనుకుంటారు. ఇంతకు మించిన అద్భుతాలు గుడి బయట ఉన్నాయి, చూద్దాం పదండి.
ఫ్రెండ్స్, ఈ టెంపుల్ వచ్చేసి మనకు ఏకశిల నాగలింగం అయితే ఉంటుంది. ఈ నాగలింగంకు ఒక చరిత్ర అయితే ఉంది. ఆ చరిత్ర ఏంటో తెలుసుకుందాం పదండి.
పూర్వంలో ఇక్కడ ఈ దేవాలయాన్ని నిర్మిస్తున్న సమయంలో ఇక్కడ శిల్పులు విగ్రహాలు చెక్కుతూ ఉండేవారు. వాళ్ళు మధ్యాహ్నం భోజనం టైంలో ఇక్కడికి వస్తారు. భోజనంకి వచ్చిన సమయంలో శిల్పుల వాళ్ళ తల్లి, బాబు అన్నం ఇంకా రెడీ కాలేదు, కాసేపు ఆగండి అని చెప్పి వెళ్ళింది. అప్పుడు శిల్పులు ఖాళీగా ఎందుకు ఉండాలి అని ఈ ఏకశిల రాతి మీద నాగలింగంనైతే చెక్కుతారు. వాళ్ళ అమ్మ వచ్చి చూడగానే చాలా ఆశ్చర్యపడిపోతుంది. ఎందుకంటే ఆ కాసేపు సమయంలోనే ఆ నాగలింగంను ఎలా చెక్కారో అని. వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఇదే ఆ ఏకశిల నాగలింగము. ఎంత క్లారిటీగా కనిపిస్తుందో చూడు ఆ ఏకశిల నాగలింగము. మనకు ఒకటే రాతి మీద అయితే ఆ నాగలింగంను అయితే చెక్కారు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఏంటంటే ఈ Lepakshi టెంపుల్లో సీతమ్మ వారి పాదం దగ్గరకైతే వెళ్తున్నాం. ఆ పాదం నుంచి ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటుందంట. వెళ్ళి చూద్దాం పదండి.
మనకు ఈ టెంపుల్లో ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. ఆ విగ్రహం పక్కనే మనకు సీతమ్మ వారి పాదం అయితే ఉంటుంది. సీతమ్మ వారి పాదం ఎలా ఉందో చూడండి. ఈ సీతమ్మ వారి పాదం నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ వాటర్ వస్తూనే ఉంటుందంట ఆ బొటన వేలు నుంచి. రావణాసురుడు సీతాదేవిని అపహరించేటప్పుడు ఈ జటాయు పక్షి రావణాసురుడితో గంభీరంగా పోరాడుతుంది. ఆ పోరాడుతున్న సమయంలో రావణాసురుడికి కోపం వచ్చి జటాయు యొక్క రెండు రెక్కలను నరికివేస్తాడు. ఆ నరికిన సమయంలో ఆ పక్షి ఇక్కడ ఈ ప్లేస్లో పడుతుంది. జటాయు పడిన ప్రదేశంలోనే సీతాదేవి పాదం మోపుతుంది. ఇలా పాదం మోపడం వలన ఆ పాదంలో నుంచి జల ప్రవాహం అనేది ప్రవహిస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఆ నీరును తాగి ఆ జటాయు పక్షి రాముడికి జాడను చూపించే విధముగా సీతాదేవి ఇక్కడ పాదం మోపింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టెంపుల్ బయట ఉన్న ఏకశిల నంది విగ్రహం దగ్గరికి అయితే వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న ఈ నంది విగ్రహం వచ్చేసి టెంపుల్ నుంచి చాలా దగ్గరలో ఉంటుంది. ఈ నంది వచ్చేసి ఒకే ఒక బండరాతి మీద నిర్మించి ఉంటుంది. ఈ నందిని పెద్ద బండరాతి మీద అయితే నిర్మించారు. ఈ నంది యొక్క హైటు పదహైదు అడుగులు అయితే ఉంటుంది. వెడల్పు వచ్చేసి ఇరవై ఏడు అడుగులు ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడ ఇంత పెద్ద ఏకశిల నంది లేదు. ఒకప్పట్లో మనకు Lepakshi నోట్ బుక్స్ వచ్చేవి. వాటి మీద ఈ నంది ఫోటో ఉండేది. అంటే చాలామందికి గుర్తే ఉంటుంది. ఈ Lepakshi temple యొక్క నోట్ బుక్స్ అయితే వస్తూ ఉండేవి ఒకప్పట్లో. ఇక్కడ నుంచి దగ్గరలోనే మనకు జటాయు పక్షి అయితే ఉంటుంది.
ఇక్కడే జటాయువుకు మోక్షం కలిగిన ప్రదేశం. రావణాసురుడు సీతాదేవిని అపహరించే సమయంలో ఈ జటాయువు పక్షి అడ్డుపడుతుంది. ఆ పోరాటనలో ఆ జటాయువు యొక్క రెండు రెక్కలను నరికివేస్తాడు. అప్పుడు ఈ ప్లేస్లో జటాయువు వచ్చి పడుతుంది. రాముడు వచ్చి చూడగానే ఈ విషయం తెలుసుకొని ఆ పక్షిని మోక్షం కలిగించుకొని తనలో ఐక్యం చేసుకుంటాడు. అందుకే ఈ ప్రదేశాన్ని లయపక్షి అని పిలిచేవారు. ఇప్పుడు Lepakshi గా పిలువబడుతుంది ఈ ప్రదేశం. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends, next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.